సార్, ఇండోసోల్కు చెరువు నీరు హైకోర్టు ఆగ్రహం.
ఈ ఇండోసోల్ సిద్ధిసాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళకి సంబంధించిన ఇది దీని మీద నడుస్తూనే ఉంది వివాదము. ఏబి వెంకటేశ్వరరావు వామపక్షాల విమర్శ, ఈ మీటర్లు బిగించినప్పుడు కానీ ఆ కరేడులో చాలా భారీ ఎత్తున భూములు ఇవ్వటం ఇదంతా కూడా జరిగిందని. అయితే ఈ రోజున హైకోర్టుకు ఈ కేసు పోయింది. ఏమి అంటే రైతులు వ్యవసాయానికి ఉపయోగించే చెరువుల భూమి ఆ నీళ్లు ఇండోసోల్కి ఇస్తున్నారని దాని మీద హైకోర్టు చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. చెరువుల నీళ్లు మీరు గ్రామాల చెరువుల నీటిని మీరు ఎలా తరలిస్తారు ఇండోసోల్కు అని చెప్పి హైకోర్టు కూడా, అంటే ఈ పీపీపీలు ప్రైవేట్ వాళ్ళ పట్ల అనుకూలత, భూముల కేటాయింపు ఎక్కడికి దారితీస్తూ ఉందంటే హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసి దీని మీద మీరు మాకు పలానా నవంబర్ 5వ తేదీ లోపల మాకు దీని మీద కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి, అది కూడా సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి chief justice of AP high court chief justice Dheeraj Kumar Sinha ధర్మాసనమే ఈ ఉత్తర్వులు ఇచ్చింది. కాబట్టి ఉల్లంఘనలు అయితే చాలా జరుగుతున్నట్టున్నాయి. కొంచెం బంతిలో వలపక్షం అన్నట్టుగా కార్పొరేట్ల పట్ల కొంచెం అనుకూలత, ప్రైవేట్ ప్రాజెక్టులు వీటికి ఇండోసోల్ అనేది వైసీపీ ఉన్నప్పుడు ఉంది, టీడీపీ వచ్చా కూడా కొనసాగుతుంది. ఇది ఒక భ్రమ, మనకు అర్థం కాని, మామూలు మనుషులకు అర్థం కాదు ఈ కార్పొరేట్ నెట్వర్క్ ఎంత బలంగా ఉంటుందని. మరి హైకోర్టే చెప్పింది కాబట్టి ఇప్పుడు ఇది వరకు రాజకీయ పార్టీలు చెప్పాయి, లేకపోతే ఐపీఎస్ మాజీ ఐపీఎస్ ఏబి వెంకటేశ్వరరావు చెప్పారు అంటే దాని మీద కొంత ఉండొచ్చు. కానీ ఇప్పుడు హైకోర్టే చెప్తూ ఉంది కాబట్టి దీని మీద ఏం చెప్తారు? సోమశిల ప్రాజెక్ట్ నుంచి ఇండోసోల్ ప్రాజెక్టుకు మేము నీటిని తరలిస్తాం కానీ చెరువులో తీసుకోవడం లేదు అని ప్రభుత్వం వాదిస్తుంది. కానీ చేవూరు చెన్నాయిపాలెం చెరువుల నుంచి నీళ్లు తీసుకుంటున్నారు అని చాలా స్పష్టంగా అక్కడ పిటిషనర్ వాదించారు. హైకోర్టు చెప్పాక మరి ఏమవుతుందో మనం చూడాలి. ఇంకోటేమో నిన్న మొన్న వచ్చిన విమర్శలకు ఇంతవరకు ప్రభుత్వం నుంచి స్పందన లేదు, సమాధానం లేదు. వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడలేదు. అది ఇక్కడ ఆశ్చర్యం.
సార్.